ఏషియా కప్లో భారత్ వరుసగా ఆరవ విక్టరీని సాధించింది. లంకపై ఇండియా ఐదు బంతులు మిగిలుండగానే సూపర్ ఓవర్లో గెలిచింది.
Taste Daily. Taste the Daily.
Toss Audi first batting చేసిన భారత్ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు రెండు వందల రెండు పరుగులు చేసింది. ఓపెనర్ అభిషేక్ శర్మ అరవై ఒక్క పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఓపెనర్ శుభ్‌మన్ గిల్ త్వరగానే వెనుదిరిగాడు. తర్వాత వచ్చిన తిలక్ వర్మ, సంజు శాంసన్, అక్షర్ పటేల్ కీలక పరుగులు సాధించారు. దాంతో టీమిండియా భారీ స్కోర్ను సాధించింది. భారీ టార్గెట్ చేజింగ్లో శ్రీలంక బ్యాటర్ నిసాంక అద్భుతంగా మెరిశాడు. యాభై రెండు బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసుకున్నాడు. శ్రీలంక కూడా ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు రెండు వందల రెండు పరుగులే చేయడంతో మ్యాచ్ టైగా ముగిసింది. ఆ తర్వాత సూపర్ ఓవర్ మొదలైంది. సూపర్ ఓవర్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన లంక రెండు పరుగులు మాత్రమే చేసింది. తొలి బంతికే కుశాల్ పెరీరా అవుట్ కాగా ఐదో బంతికి షనక కూడా డకౌట్ అయ్యాడు. దాంతో ఇండియాకు మూడు పరుగులే టార్గెట్ను విధించింది శ్రీలంక. సూర్యకుమార్ యాదవ్ హసరంగా బౌలింగ్లో ఫస్ట్ బాల్కే మూడు పరుగులు సాధించాడు. దాంతో టీమిండియా విక్టరీని సాధించింది.
Taste Daily. Taste the Daily.